తెలంగాణ రాష్ట్ర ఉద్యోగుల జేఏసీ చైర్మన్ జగదీశ్వర్.
ఉద్దేశంతోనే ఇలా జేఏసీని ఏర్పాటు చేసుకొని ఇలా కార్యక్రమాన్ని తీసుకోవడం జరుగుతుంది. పెండింగ్ బిల్ల సమస్య గత ప్రభుత్వంలో ఉన్న పెండింగ్ ఈ ప్రభుత్వంలో కూడా కంటిన్యూ కావడం, దాదాపు రెండు సంవత్సరాలు ఉన్న బిల్లులు కూడా ఇలా రాకపోవడం, పెన్షన్లు కూడా రిటైర్ అయిన వాళ్ళ బిల్స్ రాకపోవడం, కోర్టును ఆశ్రయించడం, మన ఉద్యోగులకు హెల్త్ బాగుండే లేకపోతే వాళ్ళ మెడికల్ బిల్స్ కూడా పెండింగ్ ఉండడం, మేము దాచుకున్న జీపీఏ జీపీఎఫ్లో అమౌంట్ కూడా విడుదల కాకపోవడం, లీవ్ అయితే కనీసం లీవ్ సాలరీ రాకపోవడం చాలా ఇబ్బందికరంగా మారిన సందర్భం. మరి గౌరవనీయులైన ఆర్థిక శాఖ మంత్రులు భట్టి విక్రమార్క గారు మమ్మల్ని అందరినీ పిలిచి మా ప్రభుత్వాన్ని కూడా ఇలా ఇబ్బందికరంగా ఉన్నది, పెండింగ్ సమస్య చాలా ఇబ్బందికరంగా ఉన్నది. గౌరవనీయులు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు కూడా మాతో మాట్లాడుతూ అతి త్వరలోనే ఈ సమస్య పరిష్కరిస్తామని చెప్పి నెలకు మూడు వందల కోట్లు ఇలా పెండింగ్ బకాయిలు విడుదల చేస్తామన్నప్పుడు మేమందరం రెండు వందల మూడు వందల కోట్లు ఇస్తే చాలా రోజులు పడుతుంది, దాన్ని ఆరు వందలు చేసి తర్వాత దాన్ని వెయ్యి చేస్తే ఇలా చాలామంది ఉద్యోగులకు అతి త్వరలోనే ఈ పెండింగ్ సమస్య తీరుతా అని చెప్పిన సందర్భం. మరి ఆర్థిక శాఖ మంత్రి గారు మమ్మల్ని కోరిండ్రు, మేము ఆరు వందల కోట్లు ఇవ్వడానికి రెడీ ఉన్నాం, మీరు ఏ ప్రియారిటీ ఇస్తారో చెప్పండి, మేము మేము అడుగుతున్నామని చెప్తే మేము మొట్టమొదటిగా రిటైర్డ్ అయిన ఉద్యోగులకు, రిటైర్డ్ అయిన డేట్ నుంచి సీనియర్ ఉన్న వాళ్ళకు వాళ్ళకు చెల్లించమని, తర్వాత మెడికల్ బిల్స్ కూడా వెంటనే చెల్లించాలని, మరి వాళ్ళ ఉద్యోగులు కనీసం లీవ్ సాలరీ లీవ్ అయితే లీవ్ సాలరీ ఇచ్చే పరిస్థితులు లేదు కాబట్టి దాన్ని కూడా వెంటనే విడుదల చేయాలని చెప్పిన సందర్భం. మరి ఆరు నెలల్లో అన్ని బకాయిలు పెండింగ్ బకాయిలు విడుదల చేయాలని ఇలా సమావేశంలో తీర్మానించడం జరిగింది. అలాగే ఒక డిఏ ఇచ్చిండ్రు, మొట్ట మొదలుగా మొదటి తారీఖున జీతాలు ఇస్తున్నారు, మీకు ఎన్నోసార్లు కృతజ్ఞతలు చెప్పాం. కానీ ఆ నెలకు ఒక డిఏ మళ్ళీ పెరుగుతూనే ఉంటుంది, మళ్ళీ ఒక ఐదు డిఏలు వచ్చినాయి. ఇలా రెండు డిఏలను వెంటనే విడుదల చేసేసి మరి మిగతా డిఏలను పిఆర్సీ కమిటీ రిపోర్ట్ చెప్పేసి ఆ పిఆర్సీ కమిటీలో దానిలో రిపోర్ట్లో పిఆర్సీ డిస్కషన్లో చేర్చవలసిన బాధ్యతను ప్రభుత్వం తీసుకోవాలి.
మరి గత ప్రభుత్వంలో నూట ఎనభై ఆరు జీవో తీసుకొచ్చిండ్రు. పదకొండు మందిని ప్రభుత్వం తరఫున ఆరుగురును, ఉద్యోగ సంఘాల తరఫున ఐదుగురును పెట్టేసి ఒక ట్రస్ట్ను ఏర్పాటు చేసి నూట ఎనభై ఆరు జీవో తీసుకొచ్చింది. ఆ జీవో ఇప్పటి వరకు అమలు కాలేదుగా, కనీసం మాట్లాడే నాదుడే లేని పరిస్థితి. మేము ఎన్నోసార్లు ప్రభుత్వాన్ని తెలియజేశాం. చాలామంది ఉద్యోగులు ఇలా అనారోగ్యానికి గురై హాస్పిటల్లో ఉన్న సందర్భం లక్షల లక్షల పేమెంట్ కట్టలేక ఆ కుటుంబాలు ఇలా చతికిలబడ్డ సందర్భాన్ని ఇలా గుర్తు చేస్తుంది. ఆ క్రమంలో మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం. మరి ఆ గత ప్రభుత్వం తీసుకొచ్చిన జీవో నూట ఎనభై ఆరు కనీసం పదిహేను నెలలైనా ఇంకా మాట్లాడలేకపోవడం, కొందరు అధికారులు ఐఏఎస్ ఆఫీసర్లు కనీసం పోతే ఉద్యోగులను ఉద్యోగ సంఘ జేఏసీని కూడా టైం ఇవ్వకపోవడం చాలా బాధాకరంగా ఉంది. అసలు మీరు అధికారులు ఎవరి కొరకు ఉన్నారని నేను అడుగుతున్నాను. ముఖ్యమంత్రి గారు ఈ సమస్యలు పరిష్కరించండి అధికారులు చెప్తే కనీసం అధికారులు వస్తే రెండు గంటలకు రమ్మని ఒకరు, ఐదు గంటలకు రమ్మని ఒకరు, ఆరు గంటలకు రమ్మని ఒకరు చెప్పి వారు టైం ఇవ్వకపోవడం. ముఖ్యమంత్రి గారు కూడా అసహనాన్ని వెళ్ళిపుచ్చారు. మీరు ఏసీ గదులలో కాదు, ఉద్యోగుల సమస్యలు కూడా పట్టించుకోవాలి, ప్రజల సమస్యలు పట్టించుకోవాలని. అది చీఫ్ సెక్రటరీ గారు కూడా ఎన్నోసార్లు విన్నవించుకున్నాం. జాయింట్ సబ్ కౌన్సిల్ సమావేశమే లేదు. ఆ సమావేశం గురించి మమ్మల్ని అన్ని సమస్యలు అడిగి తెలుసుకుంటే మా సమస్యలు ఎలా చెప్తాం. ఇవాళ మూడు వందల పదిహేడు జీవో అట్నే ఉన్నది. మళ్ళీ ఒక దానికి అప్పుడే కొన్ని కొన్ని జీవోలు తీసుకొచ్చిన అది వేకెన్సీ లేనప్పుడు మీరు ఎక్కడ ఇస్తారో ఒకసారి మీరు గుర్తు చేసుకోవాలి. మరి ఇలా ఉద్యోగులు విఆర్ఓల సమస్య గత ప్రభుత్వం వేరే వేరే డిపార్ట్మెంట్లో అడ్జస్ట్ చేసింది, వాళ్ళ సర్వీస్ రూల్స్ లేవు. మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళని తీసుకుంటా కానీ వాళ్ళు రిటర్న్ ఎగ్జామ్ పెట్టమంటున్నారు. ఎవరైనా ప్రభుత్వ ఉద్యోగం ఒకసారి రిటర్న్ టెస్ట్ రాసి ఉద్యోగం పొందుతాడు, మళ్ళీ రిటర్న్ టెస్ట్ రా రాస్తాడా? మరి ఉన్న అధికారులు కూడా రాస్తారా? అప్పుడున్న క్యాలెండర్ ఇప్పుడు ఉంటుందా? అది ప్రభుత్వం గుర్తించాలి. మరి ఎట్లా ఎటువంటి స్టేట్మెంట్ ఇస్తారో కనీసం మా ఉద్యోగ సంఘాలు లేకుండా. ఇలా విఆర్ విఆర్ఏల పరిస్థితి అట్లే ఉంది. ఎలక్షన్లో వాళ్ళని ట్రాన్స్ఫర్ చేసిండ్రు.